ఇక యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం అనంతారం గ్రామస్తులు నిరసన దీక్ష చేపట్టారు. సురక్షిత ప్రయాణం కోసం జాతీయ రహదారి గుండా తమ గ్రామాలకు వెళ్లేందుకు అండర్ పాస్ బ్రిడ్జ్ను నిర్మించాలని నేషనల్ హైవే అథారిటీ అధికారులను గ్రామస్తులు కోరారు. రోడ్డు దాటే సమయంలో ఇప్పటికే ఎన్నో ప్రమాదాలు జరిగాయని, ఆదివారం వస్తే చాలు ఇక విహారయాత్రలకు వెళ్లే వాహనాల సంఖ్య వేలలో ఉండడంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్డు దాటాల్సి వస్తుందని గ్రామస్తులు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే అండర్ పాస్ బ్రిడ్జ్ను నిర్మించకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని గ్రామస్తులు హెచ్చరించారు.
హైవే అథారిటీ వారికి మా అనంతారం గ్రామ ప్రజల తరపున మనవి చేయనిది ఏమనగా, మా గ్రామంలో ఈ కూడలి వద్ద చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రాణాపాయం ప్రాణాలు కూడా పోయినాయి చాలామంది. కాబట్టి అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మి నిర్మించాలని చెప్పేసి మా గ్రామ ప్రజలందరి తరపున ఈరోజు ధర్నాకని వచ్చినాము. కాబట్టి ఇది వెమ్మటే అధికారులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని పట్టించుకొని ఈ అండర్ పాస్ బ్రిడ్జ్ మంజూరు చేసి ఇక్కడ ప్రజల యొక్క ప్రాణాలను కాపాడాలని చెప్పేసి నేను నేషనల్ హైవే అథారిటీ వారికి మా అనంతారం గ్రామ ప్రజల తరపున మనవి చేయనిది ఏమనగా.